జోగులాంబ గద్వాల జిల్లా రాష్ట్రంలోనే విత్తన పత్తి భాండాగారంగా ప్రసిద్ధి చెందింది. దాదాపు నలభై ఐదు వేల ఎకరాలకు పైగా ఈ ప్రాంతంలో విత్తన పత్తిని సాగు చేస్తున్నారు ఈ ప్రాంత రైతులు. దురదృష్టవశాత్తు కంపెనీలకు రైతులకు మధ్య మధ్యవర్తులుగా ఉన్నటువంటి ఎవరైతే ఆర్గనైజర్లుగా పిలువబడుతున్నారో ఈ ఆర్గనైజర్ల దోపిడీకి గత ముప్పై సంవత్సరాలుగా ఈ ప్రాంత రైతులు దోపిడీకి గురవుతున్న పరిస్థితి. మొన్నటికి మొన్న హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి రైతు కమిషన్ విత్తన పత్తి రైతుల సమస్యలను పరిష్కారం చేస్తామని చెప్పేసి రైతు బాధలు విన్నటువంటి కమిషన్ ఇచ్చినటువంటి హామీలను బుట్టదాఖలు చేసే హామీలను అమలు చేయకుండా మళ్ళీ కూడా ఈరోజు గత సంవత్సరం సంబంధించినటువంటి పేమెంట్ ఇప్పటిదాకా ఇవ్వకుండా ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ఫౌండేషన్ సీడ్ వేసి ఇప్పుడు రేపో మాపో క్రాసింగ్ స్టార్ట్ అయ్యేటువంటి దశలో కేవలము మేము ఎకరాకి కేవలం రెండు క్వింటాలు మాత్రమే తీసుకుంటామని చెప్పేసి ఒక సీలింగ్ విధించడం ఎంతవరకు సబబు? ఈరోజు విత్తనపత్తి రైతులమంతా కూడా ఇక్కడికి వచ్చినాము. ఈ సమస్యని పరిష్కారం చేయాలా? నిజంగా కంపెనీలకు మీ దగ్గర కావాల్సినంత పత్తి విత్తనాలు ఉన్నప్పుడు మీరు ఎందుకు అన్ని వేల ఎకరాలు ఇవ్వాల్సి ఉండే? మీకు కావాల్సినంత ఎంత అవసరం ఉండేనో అంతనే మీరు ఫౌండేషన్ సీడ్ ఇవ్వాల్సి ఉండే కదా. కానీ ఇక్కడ ఏం చేసినారంటే మొత్తానికైతే నలభై ఐదు వేల ఎకరాలకు పైగా ఇచ్చేసి ఇప్పుడు కేవలం ఎకరాకి రెండు క్వింటాలు మాత్రమే తీసుకుంటామని చెప్పేసి రైతులను దగా గురి చేస్తున్నారు. ఇప్పుడే రైతులు ఒక్కొక్క ఎకరాకు లక్ష రూపాయలకు పైగా పెట్టుబడి పెట్టి ఈరోజు ఇప్పటికే నష్టాలు ఉన్నటువంటి రైతులు ఇప్పటికే మళ్ళీ పెట్టుబడి పెట్టి నష్టపోతున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నడిగడ్డ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రైతులమందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున చేరుకున్నాము. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విత్తనపత్తి రైతులతో ఈరోజు సమావేశం ఉంటుందని కలెక్టర్ గారు చెప్పినారు. మరి ఇక్కడికి పిలిచిన తర్వాత లోపల ఆర్గనైజర్లు కంపెనీలు కూర్చోబెట్టినారు, కానీ రైతులమైనటువంటి మమ్మల్ని పిలవకుండా మమ్మల్ని గేట్ల కాడ కూర్చోబెట్టుకున్నారు. మా సమస్యలు వినడానికి మాకు కనీసం సమయం కూడా ఇవ్వకుండా గేట్లు వేసేసి వాళ్ళు మాత్రమే లోపల మా బాధ వినకుండా, మా ఆవేదన వినకుండా, మా కష్టాలు వినకుండా రైతుల సమస్యలు మీరు ఎట్లా పరిష్కారం చేస్తారు? రైతుల బాధను మీరు ఎట్లా అర్థం చేసుకుంటారు? ఈ రోజు రైతులు లోపల లోపలికి రావడానికి మీకు వచ్చే ఇబ్బంది ఏమిటి? రైతులు ఏమైనా సాంఘిక విద్రోహ శక్తులా, లేకుంటే యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అవి ఏమైనా కాదే. ఈ రోజు మీరు ఏదైతే ప్రభుత్వం ఉన్నదో ప్రజా ప్రభుత్వం అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వంగా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాది ప్రజా ప్రభుత్వము, మాది రైతు ప్రభుత్వం అని చెప్తున్నారు. కానీ గొప్పగా ఈ రోజు మరి రైతులు రోడ్లు ఎక్కుతున్నటువంటి పరిస్థితి, సంవత్సరానికి పదిహేను వందల కోట్ల వ్యాపారం జిల్లాలో నడుస్తున్నటువంటి పరిస్థితి. కానీ కేవలం నలభై మంది ఆర్గనైజర్ల చేతులు ఈ మొత్తం వ్యాపారాన్ని పెట్టుకుని ఒక మాఫియాగా ఏర్పడి నలభై వేల మంది రైతుల జీవితాలతో ఆడుకుంటూ రైతులను అప్పుల పాలు చేస్తూ ఫెయిల్ కాకుండా ఫెయిల్ అని చెప్తూ రైతుల యొక్క భూములను గుంజుకుంటున్నారు. కానీ ఇప్పటిదాకా ఈ ప్రాంతంలో నాయకులు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఉన్నతాధికారులు కానీ స్పందించకుండా మరి అదే కంపెనీలకు అదే ఆర్గనైజర్లకు ఒత్తాసు పలుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ రోజు న్యాయం జరిగేదాకా ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదు. ఈ రోజు మీకు అంతగా ఎక్కువగా కావాల్సిన అవసరం లేకుంటే మీరు వెయ్యి ఎకరాలు ఇచ్చే బదులు ఐదు వందల ఎకరాలు ఇవ్వాల్సి ఉండే. ఈ రోజు మీరు ఎందుకు ఈ రోజు అన్ని వేల ఎకరాలు ఇచ్చి ఎకరాకి రెండు క్వింటాలే తీసుకుంటామని ఎందుకు అంటున్నారు? మీకు అవసరం లేకుంటే క్రాప్ హాలిడే ప్రకటించాల్సి ఉంది. ఈ రోజు రైతులను ఎందుకు ఈ రోజు మోసం చేస్తున్నారు? కాబట్టి రైతులకు న్యాయం జరగాల, స్పష్టమైన హామీ ఇవ్వాలా, పండించిన పంట మొత్తాన్ని మొత్తం కొనుగోలు చేసేలా కలెక్టర్ గారు చర్యలు తీసుకోవాలా. ఆ స్పష్టమైన హామీ ఇచ్చేంత వరకు ఇక్కడ నుంచి కదిలే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు.